ఏ అద్దురా, నేను దిగుతా.
ఆగు, ఆ డోర్ తీయకు. నువ్వు గింత భయపడతావా? పోయి చూసి మరుదాం అంతే, ఆడ వేసేది ఏం లేదు.
చూడు, చూడద్దా కథ చూడు.
ఏమో మరడ మొలనా తెలిసిందా మంది జమ అయ్యిరా లేదా?
ఏ అద్దురా, అది మనకు లేని పని గొల్లెం పడుతుంది.
ఏం పడదు, పోయి చూసేద్దాం అంతే.
అద్దు.
ఆ?
అద్దు. ఆగురా మరి, ఆగురా, నేను దిగుతా.
ఏ ఆగు, దిగుడు లేదు, ఏం లేదు.
బండికి లాకేసిటేరా. ఆగురా. నేను దిగుతా, ఆగు.
ఏ ఆగు, దిగుడు. ఆ డోర్ తిత్తావంటే ఆయన అడ్డం పడతావు, టైర్ కింద పడతావు పోయి. ఈ ఆడి దాకా పోతే ఏదన్నా ఒకటి తెలుస్తుంది ఇక.
ఆపు, నీ బండి మీద పోతా నేను.
ఆ? ఆడికే దూరం ఇట్లా పోయి.
అద్దురా, చెప్తే వినాలే.
ఓ, గట్ల కాదు,
ఓ, వినాలే, చెప్తే వినాలే.
తొగంట పోయేటోళ్ళని చూస్తున్నాం అనుకుంటారు నాకంతే.
అలాగే, ఇది అలాగనే.
ఆపురా నువ్వు, ఆపురా బండి ఆపురా. నీ బొరమైన దగ్గర నడిచిపోతాను.
ఏ, దునుకుతే ఏంది ఇది ఆపిపోతే అటు ఉన్నది తర్వాయి.
చెప్తే వినాలి, అమ్మాలి కాబట్టి చెప్తున్నా, నీ ఇష్టం ఇక తర్వాత.
నా ఇష్టమే, దొరికితే ముగ్గురం దొరుకుతాం మోటర్లు ఇక. ఇంకేమున్నది?
ఇక దొరికితే ముగ్గురే కదా, నీదే కథ ఉంది.
కాదు, దొరికితే ముగ్గురం దొరుకుతాం అంటున్నా.
కాదురా మలుపు.
ఆ?
చెప్పు తినాలి. నేను చెప్పు తినాలి, ఒక మనిషి చెప్తున్నా వినాలి.
ఆడిదాకా పోయి అట్టి ఇట్లా రౌండ్ కొట్టుకుని వద్దాం.
అద్దురా నువ్వు బండి మలుపు.
ఆ? మలుపన్నా?
మలుపు.
పోదాం, చూడు.
ఏ అద్దు, నువ్వు బండి మలుపురా. నీ దండం పెట్టి బండి పెడతా కానీ బండి మలుపు. మలుపురా.
అరే చూద్దాం బావ, ఆడిదాకా పోయి.
చూడు, చూడు, చూడు. నువ్వు ఎందుకు రిస్క్ తీసుకుంటున్నావు నాకు అర్థం మరి మలుపు.
గంతగానం ఎందుకు భయపడుతున్నావు మరి? ఏ అనంగానే మన మీద పడుతుంది, ఏదో రోడ్ పంట పెట్టడం ఆగి చూసినట్టు చూద్దాం అంతే.
ఏ అద్దు, మలుపు.
ఆ?
చెప్తే మనకెందుకు?
భయం అనిపిస్తుంది.
మళ్ళీ నేను అటు పొలం కేసు వాళ్ళు నాకు కరెంట్ మోటార్.
పోదు, అటు వచ్చినాక పోరా పొలంకి.
నువ్వు మలుపురా.
ఆ తాత, నువ్వు చెప్పు, ఏమంటావు?
ఇక అద్దు, అద్దు.
వద్దన్నప్పుడు మలపాలి ఇక ఊకే దాన్ని.
చెప్పినప్పుడు వినాలి.
ఆ.
అటే పోయి గిట్ట దూరంకి వెళ్ళి చూసి మరుదాం.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
మలుపు. మలుపు అన్న.
ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
చెప్పలేము. రిస్క్ అయితే ఎవరైతే.
నువ్వు గీడు దాకా వచ్చి బావ, గీంత చూద్దామంటే అద్దన పడుతుంది.
అద్దురా, నువ్వు బండి మలుపురా నువ్వు శంకర.
ఏ చూడు, నీ మళ్ళా ఆ పోరడు ఆగమాగం అవుతుంది.
ఆడికి పెద్దగా నువ్వు మలుపు, బండి మలుపు.
ఆ?
మలుపురా నువ్వు, నాకు పొలంకి పోతుందిరా.
పోదు, వచ్చినాక పోరా, 10 నిమిషాలు.
దంగినాయి ఆల్రెడీ అప్పుడే. నేను ఆడ పోవటానికి నీకు ఈడ ఆ, పొద్దున చాలు చేసిన, నీళ్ళు దంగినాయి.
మోటార్ పెట్టి వచ్చినావా?
మలుపు, అందుకే మలుపు.
ఏ అట్లా పోయి ఒక రౌండ్ వేసుకొని మరి
వద్దురా శంకర, నువ్వు నీళ్ళు నేను మోటార్ వస్తా, నాకు అటు దించినాక నువ్వు మళ్ళీ వచ్చినా సరే కానీ మరి ఇక
అన్నీ ఒక్కొని. నా ఒక్కోనికి ధైర్యం కాక నేను ఇద్దరు తోలుకొని వచ్చిన. ఆ తాత, ఇప్పుడు నా ఒక్కోనికి ధైర్యం అయినా కానీ ఒక్కొని పోపోదునా?
నువ్వు మలుపు అన్నప్పుడు మలపాలి ఇక, నాకు అనుభవం కాబట్టి చెప్తున్నారా. నేను మోటార్కే పోవాలరా. 5 నిమిషాల పనికి నేను నీళ్ళు తాగిన మోటార్ మొత్తుకుంటున్నా. నా బాధ నాకు.
అయితే ఒకటి చెప్పనా బావ నీకు? ఇదంతా అబద్ధమే.
అది అబద్ధం కానీ నిజం కానీ అద్దు.
ఇది మొత్తం అబద్ధం తాత. అలా యూట్యూబ్లో వీడియోలు తీసి కూడా పెడతా కదా నేను. ఓ కెమెరా నడుతుంది.
నడుతుంది.
ఇది గుద్ద మీద యూట్యూబ్లో పెడితే ఎట్లుంటుందా?
గత కాదు, ఇది కెమెరా నడుస్తుంది. అయ్యా లోకం మీద ఇటువంటి ఎన్ని జరుగుతలేవు, అసలు వాళ్ళకి తెలియజెప్పడానికి ఇట్లా తీసుడు.
జరుగుతున్నాయి.
ఇప్పుడు రా అంటే ఎక్కినావు కారు, ఇప్పుడు బావ రా అంటే తెలిసిన కానీ ఎక్కినావు. ఇంకోటి నా తిరిగి ఎక్కించుకుని పోతాడు, ఆడ పోయి చెప్పకుండా పోయి తీస్తాడు.
ఏ అది
అప్పుడు నువ్వు ఇరక చూస్తేనే మరి పబ్లిక్ అవగాహన కొరకే బావ ఇది.
ఇదంతా యూట్యూబ్లో చూస్తారు రా అది. మరి అది ముందే చెప్పాలి కదా.
చెప్తే నీ రియాక్షన్ రాదుగా. నీకేమనిపించిందో ఇట్లా అనగానే, ఆడికి పోదాం పోయి చూద్దాము అంటే ఏమనిపించింది?
ఏ నాకు గడుక్కోన్నారా? అరే ఇదేం కథ.
కొద్దిగా గట్టిగా చెప్పు, అలా కింద రావాలగా, <laughs> గట్టిగా చెప్పు.
కానీ ఇటువంటి పనులు ఎవరు చేయొద్దు. అట్లా పొరిని తీసుకొచ్చుడు, సో వాళ్ళ తమ్ముడు వచ్చుడు, వాడు నూకెత్తే పరేషన్, ఇద్దరికి లొల్లి కథ కార్ఖానం. చేసే పనులు మంచిగా చేసుకొని మంచిగా ఉండు. కానీ ఇటువంటి పనులు చేసి జంగల్లో తీసుకొచ్చి సంపుడు కథ కార్ఖానం అని చేసిరనుకో మంచిగా ఉండదు,
ఇటువంటి సపోర్ట్ చేయొద్దు మొత్తానికి.
చేయొద్దు.
చేయొద్దు కూడా.
ఇటువంటి సపోర్ట్ చేయొద్దు, చేసి మనం రిస్కులో పడద్దు కదా.
గాలిగా గంపకు పడద్దు.
తప్పు బాగా.
అదే మనకు పని లేకున్నా కానీ వాడు వెళ్తే అనవసరంగా అయ్యో ఇట్లా కార్లలో కూడా పోవద్దు.
పోవద్దు పోవద్దు.
అంతే, కరెక్ట్.
అంటే ఇప్పుడు మనం తెలిసిన వాళ్ళమైనా కూడా
ఆడు రిస్క్లో కూడా పడతాడు మనం ఎక్కిపోతే.
ఇప్పుడు మనం ఒక్క ఆడకట్టుకే ఉంటాం ఇద్దరం. నేనేం చేసి వచ్చింది నీకేం గుర్తు? ఇప్పుడు ఎక్కించుకొచ్చి ఇక్కడ పలానా కాడ ఇది చేసినా అది చేసినా అని నిన్ను రిస్కులో పడగొడతా, నాతో నువ్వు పడతావు కదా లోపట.
అట్లా పోయాడు పోయాడు.
వాడు ఉంటుంది.
అట్లా
ఇటు ఎక్కుడు కూడా తప్పే, కరెక్ట్.
లారీలో ఇంతకుముందు ఒక జమాన్లో నేను చిన్నగా ఉన్నప్పుడు మీరు దేశాలు పోయేటప్పుడు అనపోదురా తాత, లారీలో దుబాయ్ పోయేటోళ్ళు మస్కట్ పోయేటోళ్ళు లారీలు ఎక్కిపోతే తక్కువ బస్ కిరాయి అవుతుందని ఎక్కిపోతే పొంగ పొంగ ఉన్నాయని గుంజుకొని చంపేసి జంగల వాడేద్దరు అనపోదురా?
చేసేళ్ళు కూడా,
అప్పట్లో ఒక 25 ఏళ్ళ 30 ఏళ్ళ కింద ముచ్చట చేసిర్రులే.
చేసిండ్రు కూడా అట్లా.
చిక్కులోళ్ళు మొన్న మశానం అట్లా చేద్దు.
ఓ అంటే ఆడనే కాదు, ఇప్పుడు లంగబుద్ధునోడు ఓడైనా చేస్తాడు, మనోడైతుంది ఎవడైతుంది.
చేయొద్దు.
మనసులో లంగబుద్ధి ఉన్నోడు ఇప్పుడు నేనైనా కానీ ఇప్పుడు ఇట్లనే, ఇప్పుడు ఇది నిజమైతే ఎట్లుండు ఇదే స్టోరీ. ఇప్పుడు ఇది అబద్ధం అయిపటికి నువ్వు మలుపు మలుపు అంటే సెంటర్కి వెళ్ళి మలిపినా ఖచ్చితంగా తోలుకపోయేదేంటో నేను మలుపుదునా?
ఆడికి పోయేదాకా చెప్పబోదు.
చెప్పు పో, చెప్పుడు ఎక్కడ కలిపి ఆడికి పోయి దించి చూపిస్తుండే గిసంటి కథ అని. అవసరమైతే ఇదే కార్లు వేసుకొని పోదాం అంటుంటే కావచ్చు.
అదే రిస్క్.
రిస్కు.
రిస్క్ రిస్క్ బాగా బాగా
అప్పుడు అడకత్తలు ఇరికిన పోక చెక్క తిరిగా ఎటు కాకుండా పోడా కథ.
బాగా చాలా తప్పు.
కానీ ఇటువంటి పనులు ఎవరు చేయొద్దు, మంచిగా ఉండదు. Bye bye.
Friends చూసినందుకు వాళ్ళ కొత్త తాత గజ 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 అనేది సపోర్ట్ చేస్తున్నాడు మరి.
నాకు అవసరం ఏముంది అంత.
కొద్దిగా చూద్దాం అనిపిస్తున్నది. మనం నేను చూద్దామంటే తన తిడతాడు నన్ను.
మళ్ళీ నువ్వు ఒక అచ్చమైన పెద్ద
నేను సపోర్ట్ చేస్తాను.
ఆడికి పోయి చూద్దాం అనిపిస్తుందట.
ఎట్లయినా సరే అనిపిస్తుంది.
ఎట్లయినా సరే అంటే గత తాత అయింది అయిపోయింది, ఎట్లయినా సరే.
మరి ఏం చేద్దాం మరి?
అక్కడ ఇక నీది అందుకే నీకు భయం అనిపిస్తుంది ఇక.
మన రిస్క్లో దిగుడు ఎందుకు?
ఆ, తాత ఇప్పుడు ఎట్లయినా సరే.
తాత అయిపోయింది, అంత అయిపోయింది.
ఇక నన్ను కూడా ఏం చేస్తాడు?
ఆ.
అయింది అయిపోయింది కథ తాతది.